ఫ్రెండ్స్, cyber నేరాల పట్ల అవగాహనతో ఉండండి, అప్రమత్తతో ఉండండి. అయితే janani suraksha yojana పథకం ద్వారా మీకు సహాయం చేస్తామంటూ cyber నేరగాళ్ళు మీకు ఫోన్ కాల్స్ కానీ మెసేజ్లు కానీ పంపించి మీ యొక్క డబ్బును కాజేసేటువంటి ఛాన్స్ ఉంది. అయితే వైద్య ఆరోగ్య శాఖ తెలియజేస్తుంది, ఎలాంటి అనుమానాస్పద లింకులపై క్లిక్ చేయొద్దని. మొట్టమొదలు రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలు, ఏఎన్ఎంల యొక్క వివరాలను సేకరించి వాళ్ళ ద్వారాగా రాష్ట్రంలో ఉన్నటువంటి బాలింతలు, గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్లను సేకరించి వారి యొక్క ఫోన్ నెంబర్, వాట్సాప్ నెంబర్లకు సీఎం ఫోటోని పెట్టి వారికి అనుమానాస్పదమైనటువంటి లింకులు పంపి ఈ cyber నేరగాళ్ళు మీ యొక్క డబ్బును దోసుకునేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి అనుమానాస్పద లింకులపై ఎవరు క్లిక్ చేయకండి. cyber నేరగాళ్ల పట్ల అప్రమత్తతో ఉండండి. ఒకవేళ మీరు మోసపోయినట్లు కనుక గ్రహిస్తే cyber help line 1930 అనేటువంటి నంబర్ కి కాల్ చేసి ఫిర్యాదు చేయండి.